శ్రీరామయ్య జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల రాయవరం నందు ఈ రోజు అనగా ఆగస్ట్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల నుండి ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు వరాహగిరి సాయన్నగారి ఆధ్వర్యంలో మన్నపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీధర రాజుగారు రాయవరం మండల సబ్ ఇన్స్పెక్టర్ బాబు గారు విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి సమాజంలో జరుగుతున్న సైబర్ క్రైమ్ గురించి వాటిని ఎలా ఎదుర్కోవాలో మరియు రోడ్ యాక్సిడెంట్లు గురించి రహదారి భద్రతా నియమాలు గురించి మాదక ద్రవ్యాలు వాడకం వల్ల వారికి జరిగే నష్టాలు గురించి సెల్ఫోన్లను ఎక్కువగా ఉపయోగించడం వల్ల కలిగే అనర్ధాలను గురించి పద్దెనిమిది సంవత్సరాల నిండకుండా వాహనాలను నడిపితే ఎటువంటి చట్టాలు ఉంటాయి ఎటువంటి శిక్షలకు గురి అవుతారో సవివరంగా విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు ఎందుకంటే చట్టంలో మారిన మైనర్కి బయట పోడం వల్ల మైనర్ వాళ్ళు ఎలా నష్టం జరిగినా బయట రైడ్ చేయడము ఎలా చేసే కనుక ఎవరైతే బయట ఇచ్చారో ఎవరైతే బయటలో ఎవరి రిజిస్ట్రేషన్ వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది కాబట్టి మనకి ఏంటంటే కాబట్టి మొత్తం

తర్వాత లైసెన్స్ పొందుకో ట్రైడ్ చేయాలి మనం ఎక్కడైనా రోడ్ పియర్స్ రెడ్ సైడ్ వెళ్ళాలి రోడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి మన స్కూల్ పిల్లలు అయితే లెఫ్ట్ సైడ్ అయినా కొంతమంది తెలిసి ఒక లైన్ ఫార్మేషన్ వెళ్ళాలి అంటే మన డిస్ప్లైన్ మనం కనపడాలి స్కూల్ అని

అటు మీరు వెళ్తాం అక్కడ బైక్స్ కానీ కార్లు కానీ ఎలాంటి మోటార్ కూడా తగ్గించి వెళ్ళాలని అర్థం ఎందుకో పిల్లలు రోడ్లు వేస్తూ ఉంటారో జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్ వల్ల ఎలా ప్రాణం పోతే మన ప్రాణం మనకు తిరిగి తీసుకురాగలుగుతామో తీసుకురాగలుగు కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి మీతో పాటు మీ ఉన్న ఫ్రెండ్స్ తో కూడా రోడ్లు కాసినప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అదేవిధంగా బైక్ వాటర్ కాసిన డ్రైవ్ చేయాలంటే మన దీనికి ఎడ్యుకేషన్ మనం డ్రైవ్ చేయాలని చెప్పేసి చెప్తా చెప్తే అన్నారు చెప్ప స్కూల్ పిల్లలు పోలీసులు ఎంతమంది వస్తుందా ఎందుకు వచ్చామంటే ఈ రోజుల్లో బోర్డర్ లో బోర్డర్ దేశ సరిహద్దులో సైనికులు పనిచేస్తున్నారు కదా చాలా మంది దేశాన్ని రక్షించడం కోసం పడ ప్రాణాలు కోల్పోతున్నారు డైలీ ఏదో చూడారు చైనా నుంచో పాకిస్తాన్ నుంచో జక్ నుంచో దాడులు జరుగుతుంది ఈ బోర్డర్ లో జనం చనిపోతున్నారు వీళ్ళకన్నా కూడా ఎక్కువ మంది లేకపోతే మనకి భయంకరమైన వ్యాధి లేదని చెప్పండి మీరు కరోనా అధిక్యూ వీటి వల్ల కూడా చాలా మంది జనం చనిపోతున్నారు కదా మనకి తెలిసి జనం ఎక్కువ జరిపోవడం కారణం అనుకుంటున్నాను నిజానికి మన దగ్గర మన దేశంలో ఉండే జనాలలో ఎక్కువ మంది మరణం పొందడానికి కారణం ఏంటి అంటే ఏంటి యాక్సిడెంట్ ఏంటది యాక్సిడెంట్ యాక్సిడెంట్ అంటే ఏదైనా వాహనం ఏ వాహనం అయినా సరే సరైన జాగ్రత్తలు తీసుకోకుండా డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్ అవుతుంది కొన్ని కొన్నిసార్లు తప్పు చేసిన వాడు అడుగుతున్నాడు అటువై కొన్ని అమాయకులు కదా ఇప్పుడు ఒక ఇంట్లో ఒక కుటుంబ తండ్రి దగ్గర బయటకు వెళ్తాడు ఇంట్లో అమ్మా అమ్మ నాన్న అన్న వీళ్ళు అందరూ ఉంటారు వీళ్ళందరూ ఇళ్ళలోనే ఉంటారు తండ్రి మాత్రం బయటకు వెళ్తాడు అంటే యాక్సిడెంట్స్ అయితే నాకు ఎవరికి అవుతున్నాయి తండ్రికి అవుతుంది అంటే కుటుంబ కథ మనకి డబ్బులు తీసుకొచ్చేది మన కుటుంబాన్ని పెంచి పొచ్చేది ఎవరు అటువంటి తండ్రికి యాక్సిడెంట్ అయితే ఆ కుటుంబాన్ని ఎవరు తాగుతారు అంటే ఎవరు చూస్తారు చూడటం కొన్నిసార్లు వాళ్ళు చేతులు దెబ్బ తినచ్చు కొన్నిసార్లు ప్రాణాలు కూడా ఇలాంటి సందర్భాల్లో మన కుటుంబం ఏదైనా పడిపోతుంది కదా చెప్పి ప్రతిసారి అతనిదే తప్పుకోవచ్చు అవతల వాడు తప్పన్నా కూడా మనకు జరుగుతుంది అది పక్కన పెట్టి మనల్ని తల్లిదండ్రులు చాలా ప్రయాణి చూస్తారు అవునా మనకి ఏం కావాలంటే ఏదైనా తెల్ ఫోన్ కూడా మీలో ఉంటాయి తెలబోన్ ఉంటే ఎక్కడ తీసుకున్నారు దాచుకుంటారు అలాగే తెల్ ఫోన్తో పాటు పడ్దు యాక్చువల్ గా మనకు అది అవసరం లేదు నాకు కూడా ఈ ఉద్యోగం వచ్చాయి కంటే పాతిక సంవత్సరాలకి నాకు తెల్ ఫోన్ వచ్చింది కానీ ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ వాళ్ళ చేతిలో తెలుపు బండి సరదాగా మనకి సరదాగానే ఉంది పొరపాటు యాక్సిడెంట్ అయితే మనం ఎంతో ఫ్రెండ్స్ కదా బండి తీసుకొచ్చారు మనకి తల్లిదండ్రులు తక్కువ కదా అన్ని టెస్ట్ కూడా మనం ఏం చేస్తున్నాం బండి తీసి బయట తిరుగుతున్నాం అవునా గతంలో ఏదన్నా యాక్సిడెంట్ అయితే ఎవరి వల్ల యాక్సిడెంట్ అయిందో చూసి వాళ్ళనే కేసు కట్టేవారు ఇప్పుడు పర్టికులర్ గా